Kuchipudi dance అఫీషియల్ అటెంప్ట్ గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు సాధించిన వరంగల్ జిల్లాకు చెందిన శ్రీనిధి నృత్య కళాక్షేత్ర విద్యార్థిని చిన్నారి సహస్రను అభినందించిన ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ పసుపులేటి సరిత శ్రీనివాస్. భారత్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రాచీన కూచిపూడి నృత్యం గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు సాధించింది. వరంగల్ జిల్లాకు చెందిన శ్రీనిధి నృత్య కళాక్షేత్ర విద్యార్థులు సుమారు 47 మంది పిల్లలు పాల్గొన్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో ఏకకాలంలో 3783 మంది కళాకారులు కూచిపూడి నృత్యం చేసి కళా వైభవాన్ని ప్రపంచానికి చాటారు. నృత్య ప్రదర్శనలో వరంగల్ జిల్లాకు చెందిన దండెబోయిన సుమన్, శృతిల కుమార్తె చిన్నారి సహస్రకు అవకాశం దక్కింది.
శ్రీనివాస్ అని పసుపులేటి సరిత శ్రీనివాస్. కొండ సురేఖ ఒకటి ఉంది, ఏమంటావు?
మేడంది పెట్టనా మేడం?
మనము ప్రోగ్రామ్ అయ్యే ముందు మొక్కి కట్టుకుంటాము. ఆ కింకినికి బ్లూ ఆర్ రెడ్ కలర్ ఉండాలి గజ్జలు. అది ప్లెజెంట్ సౌండ్ రావాలి. గజ్జలు చాలా ఉండాలి.
Tie up the thread red or blue ఉండాలి. సాత్రియ. ఓకే, మనం నేర్చుకునే స్టైల్. Okay, yes baby.
వచ్చా? వచ్చినప్పుడు పెట్టుకున్నావా? కింద ఎప్పుడు మళ్ళీ పెట్టుకో మళ్ళీ.
Okay, Digitize all types of digitize you have to do. Okay, కొంచెం ఆ కెమెరా కూడా కనబడుతుంది. Okay, be ready. 3, 2, 1, go. This this tie, this this tie, this this tie, this this tie. Next. తత్తా హత్తా తై తాం దిమ్మి తై తత్తా హత్తా తై తాం దిమ్మి తై తత్తా హత్తా తై. తక్క జెన్ను తక్క దిమ్మి తక్క జెన్ను దిమ్మి తక్క జెన్ను తక్క దిమ్మి తక్క జెన్ను. ఊపండి మేడం, బాగా ఊపండి. మైండ్తో చేయాలి కదా. Bend your legs. తక్క దిమ్మి తక్క జెన్ను తక్క దిమ్మి తక్క జెన్ను.
స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరికీ కూడా thanks తెలుపుకుంటున్నాను. Thank you very much. ఓం శ్రీ గురుభ్యో నమః. కూచిపూడి కళాకారులకి, కళాభిమానులకి, కళా పోషకులకి అందరికీ కూడా నమస్సుమాంజలు. శ్రీనిధి నృత్య కళాక్షేత్రం స్థాపించి సుమారుగా 16 సంవత్సరాలు కావస్తుంది. దాదాపు 100కు పైగా స్టూడెంట్స్కి కూచిపూడి నృత్యంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. లోకల్లో ప్రోగ్రామ్స్ కాకుండా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా ఎన్నిట్లోనూ మా చిన్నారులచే ప్రదర్శనలు ఇప్పిస్తూ మన వరంగల్ ఖ్యాతిని దశ దిశలా చాటి చెప్తున్నారు. అంతేకాకుండా మొన్న రీసెంట్గా డిసెంబర్ 24 రోజున గిన్నిస్ వరల్డ్ రికార్డులో భారత్ ఆర్ట్స్ సంస్థ నిర్వహించినటువంటి 3872 చిన్నారులచే గిన్నిస్ వరల్డ్ చెక్కముక్కలు వస్తాయి అనేసి చాలామంది అనుకుంటారు. అది చాలా తప్పండి. ఎంతో సాధించవచ్చు, పిల్లలకి ఎంతో ఫ్యూచర్ ఉంది. ఎగ్జాంపుల్ మా అమ్మాయే, తను కల్చరల్ కోటాలో రైల్వేలో జాబ్ సాధించి నిరూపించింది. డాన్స్తో మనము జాబ్స్ కూడా సంపాదించుకోవచ్చు అని చెప్పేసి తను నిరూపించుకుంది. తిను ఇంటర్నేషనల్ డాన్సర్ అండి. మలేషియా, సింగపూర్, శ్రీలంక, దుబాయ్, వియత్నాం కంట్రీస్లో కూడా పార్టిసిపేట్ చేసింది. తినతో పాటు మా స్టూడెంట్స్ కూడా అక్కడ పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి వారందరూ బీటెక్లో, అంతేకాకుండా ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నారు. కొంతమంది అబ్రాడ్లో సెటిల్ అయినారు. వాళ్ళందరూ కూడా స్టిల్ ఇప్పటికీ కూడా ఆన్లైన్లో మాతో క్లాసెస్ అటెండ్ అవుతూ ఉన్నారు. ఎక్కడ ప్రోగ్రామ్ జరిగినా కూడా వచ్చేస్తూ ఉంటారు. మొన్న జరిగినటువంటి డిసెంబర్ 24 ప్రోగ్రామ్కి కూడా దుబాయ్
Students Guinness World record participate చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
పర్లేదు, break.
We are so proud of that. ఆ పెద్ద ప్రోగ్రాంలో మేము ఒక పార్ట్ అయినందుకు చాలా హ్యాపీ.
బ్రేక్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మేడం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ముందుకు పంపిస్తున్నారు.
మేడం.
మేడంకి thank you.
Thank you.
Thank you ma'am.
మొన్న జరిగినటువంటి డిసెంబర్ 24 గచ్చిబౌలి స్టేడియంలో కూచిపూడి మహాబృంద నాట్యం గిన్నిస్ వరల్డ్ రికార్డులో మా శ్రీనిధి నృత్య కళాక్షేత్రం చిన్నారులందరూ పార్టిసిపేట్ చేసినందుకు చాలా గర్వంగా ఉంది. 5 సంవత్సరాల వయసు నుండి పెద్ద పిల్లలు 32, 33 ఇయర్స్ ఏజ్ వాళ్ళు కూడా మన ఇన్స్టిట్యూట్ నుండి పార్టిసిపేట్ చేయడం జరిగింది. 47 మంది విద్యార్థినులతో అందులో మహాబృంద నాట్యంలో మా ఇన్స్టిట్యూట్ ద్వారా పార్టిసిపేట్ అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు, పేరెంట్స్ అందరికీ కూడా ఇంత మంచిగా కోఆపరేట్ చేసి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఓపికతోటి అంతసేపు గ్రౌండ్లో ఉండి చలిలో కూడా ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అన్ని ఒడిదుడుగులు ఓర్చుకుంటూ పిల్లల్ని ఆ మహాబృంద నాట్యంలో భాగస్వామ్యం చేసినందుకు గాను మెయిన్గా పేరెంట్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా చిన్నారులు మాట్లాడతారు ప్రోగ్రాం గురించి. చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం.